హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేనైతే ఈరోజు ఒక పెద్ద సాహసం అయితే చేస్తున్నాను అనమాట. ఏంటి అని అంటే నాటుకోడి కూర అయితే వండుతున్నాను. అసలు ఇది నేను నా లైఫ్లో ఫస్ట్ టైం, అంటే అసలు పెళ్ళైన తర్వాత వండే లేదు ఈ నాటుకోడి కూర. లేకముందు అసలు మనం వంట చేయలేదు అనుకోండి, పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎలా వస్తుందో నాకైతే తెలియదు, తిన్న తర్వాత తిన్న వాళ్ళు చెప్పాలి ఎలా ఉంది ఏంటి అనేది. సో నేనైతే బాగా బెస్ట్ అయితే ట్రై చేస్తాను. ఇదైతే నాటుకోడి కూర బాగా ఉడకాలి కదా, ఆయిల్లో ఎక్కువసేపు ఉడికితే కొంచెం బాగుంటుంది అనేసి అంటున్నారు. సో ట్రై చేద్దాం, ఎలా వస్తుంది ఏంటి అనేది లాస్ట్ వరకు చూడండి. నా చేతి వంట ఎలా వస్తుంది అనేది, ఎలా వచ్చింది ఏంటి అనేది తప్పకుండా వీడియో చూశాక కామెంట్ మాత్రం చేయండి. ఫస్ట్ అయితే దీనిలో కొద్దిగా ఉప్పు పసుపు వేసి మనం దీన్ని క్లీన్ చేసుకుందాం.
ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను, కొద్దిగా పసుపు వేసుకుని ఒకసారి దీన్ని అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని క్లీన్ చేసుకోవాలి.
దీన్నైతే బాగా ఇప్పుడు ఒకసారి ఇలా మిక్స్ చేసి వాటర్ పట్టి కడిగేద్దాం. అన్నీ కలిపి ఫ్రై చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి 2 ఎండుమిర్చి అండ్ ఒక 2 యాలకులు, 4 లవంగాలు, ఇది అనాస పువ్వు, దాల్చిన చెక్క, ఒక 1 టేబుల్ స్పూన్, ఒక పెద్ద టేబుల్ స్పూన్ ధనియాలు, ఇది వచ్చేసి ఎండు కొబ్బరి. మీ మామూలుగా ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, లేకపోతే నేను ఇది మార్కెట్లో దొరుకుతుంది కదా అదైతే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి కొద్దిగా గసగసాలు. ఇవన్నీ ఫ్రై చేసుకొని పొడి చేసుకోవాలి.
ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా కాదులేండి, కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనం చేసేది చికెన్ కదా, అందుకని చెప్పేసి. దీనిలో నేనైతే ఒక మీడియం సైజు 3 ఉల్లిపాయలు అయితే కట్ చేశాను, ఒక 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మనం ఏ కూరలో వేసినా అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. నేను ఎప్పుడైనా నాన్ వెజ్లో అయితే ఇలాగే వేస్తూ ఉంటాను. సో ఇప్పుడు మనకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది పచ్చివాసన పోయిన తర్వాత మంచిగా కడిగి పెట్టుకున్న ఈ నాటుకోడి ముక్కల్ని వేసుకుని ఒక బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఎక్కువసేపు మనం మ్యాక్సిమం కుదిరినంతసేపు ఈ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే చాలా బాగా వస్తుంది కూర. నాకైతే టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేయండి, ఇంకా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇలా ఉప్పు వేసుకుంటే ఆ చికెన్లో ఉన్న నీళ్ళు కొద్దిగా బయటకు వచ్చి చికెన్ అనేది బాగా ఉడుకుతుంది. ఇది నాకు మంచిగా తెలిసిందనమాట టిప్పు, ఎప్పటి నుంచో ఇలాగే చేస్తాను ఏ చికెన్ వండినా. ఇప్పుడు చక్కగా మూత పెట్టేసుకుని మనం లో ఫ్లేమ్లోనే ఉడికించుకుందాం. లో అంటే మరీ లో కాదు, కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని నేనైతే మ్యాక్సిమం దీన్ని ఒక 30 minutes, 30 to 35 minutes ఆయిల్లోనే fry చేశాను. మీడియం ఫ్లేమ్లో మాడిపోకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ. నిజంగా చాలా బాగా వచ్చిందనమాట. చూడండి, వాటర్ అనేవి బయటకు వచ్చేస్తూ ఉంటాయి చికెన్లో నుంచి.
అడుగు అంటకుండా మనం తిప్పుకుంటూ ఉండాలి. మళ్ళీ అడుగు అంటిందనుకోండి కూర టేస్ట్ అనేది మారిపోతుంది, చేదుగా అయిపోతుంది. కాబట్టి అడుగు అంటకుండా తిప్పుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు కారం కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి నాన్ వెజ్ కాబట్టి ఎక్కువ కారమే పడుతుంది. అందులోనూ నేనైతే ఇది ఆడించిన కారం, ఇది మనం ఎంత వేసుకున్నా కొంచెం అంత మంట అయితే ఉండదు. అదే పచ్చికారం అయితే ఎక్కువ మంట ఉంటుంది. ఇలా నేను ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత మనం ముందుగా మీకు చూపించాను కదా పొడి చేసుకుని పెట్టుకోవాలి అని చెప్పేసి, ఆ పొడిని అయితే యాడ్ చేసుకోవాలి ఉప్పు కారం వేసే టైంలోనే. ఈ పొడి ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక్క లో ఫ్లేమ్లో, ఇప్పుడైతే సిమ్లో పెట్టేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టినా సరే మాడిపోతుంది, ఎందుకంటే మసాలా వేసాం కదా అందుకని. ఇలా చక్కగా ఒకసారి తిప్పుకుని దీనిలో మన కన్సిస్టెన్సీకి తగినన్ని వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొంచెం, నేనైతే ఫస్ట్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టాను. ముక్క కొంచెం ఉడికింది అన్న తర్వాత దాన్ని లో ఫ్లేమ్లోకి మార్చేసాను. ఇలా చికెన్ ఉడికించుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చూడండి, మన కర్రీ ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. నాకు ఏ కర్రీలో అయినా కరివేపాకు వేసుకుంటే చాలా ఇష్టం, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. అది నేను నాన్ వెజ్లో అయినా సరే వేస్తూనే ఉంటాను. ఇంకా ఫ్రెష్ది అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టింది వేసాను. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసి ఒకసారి బాగా తిప్పేసుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి వేడివేడిగా నాటుకోడి కూర అనేది రెడీ అయిపోయింది.
ఫైనల్గా అయితే నా వంట రెడీ అయిపోయింది, చూపిస్తాను రండి. ఈరోజు మన నాటుకోడి కూర వండాం కదా, దాంతోపాటు ఇంకొక స్పెషల్ కూడా చేశాను. ఏంటి అని అంటే, ఎలాగో నాటుకోడి కూర చేస్తున్నాను. నాటుకోడి కూర అంటే ఇంకొకటి గుర్తొచ్చేది ఏంటి మనకు వెంటనే రాగి సంకటి కదా. సో అది కూడా చేశాను అనమాట, చూపిస్తాను రండి. ఇదిగోండి రాగి సంకటి చేసి అలా పెట్టాను. ఇలా గిన్నెలో పెడితే వేడివేడిగా ఉంటుంది కదా. ఇంకా మా వారు రాలేదనమాట, ఆఫీస్ టైం అయ్యింది, వస్తారు, అందుకని చేసి ఇలా రెడీగా పెట్టాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మన నాటుకోడి కూర ఎలా వచ్చిందో చూపిస్తాను. ఎలా వచ్చిందో మీరు చెప్పండి. ఫస్ట్ టైం చేసిన కర్రీ మంచి గ్రేవీ గ్రేవీగా వచ్చింది, చాలా బాగుంది. నేనైతే అసలు మరీ ఇంత బాగా వస్తుందని అయితే అనుకోలేదన్నమాట. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. ఎందుకంటే పెట్టే ముందు మనం టేస్ట్ చేయాలి కదా, ఉప్పు సాల్ట్ అవి చూసుకోవాలి కదా, అందుకని చెప్పేసి. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఆనియన్, లెమన్, క్యారెట్.
ఈ మూడు అయితే కట్ చేసి పెట్టాను. తర్వాత దీని కిందది వచ్చేసి వైట్ రైస్ పిల్లలకి, ఎందుకంటే వాళ్ళు రాగి, సో మా పిల్లల కోసం వైట్ రైస్ అనమాట. ఎందుకనంటే తెలుసు కదా వాళ్ళు రాగి సంకటి తినరు. మా అమ్మాయి చూడండి, ఆల్రెడీ వేసాను రైస్, సగం తినింది, ఇంకా అలా పడుకుందనమాట. ఇంకొక సగం మళ్ళీ అది అరిగిపోయిన తర్వాత లెగిసి తింటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో వ్లాగ్. చిన్న వ్లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.